Hi everyone, this is Bhanusri. Welcome to Bhanu's Prapancham. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసండి, మా వారు నాకు 26th wedding యానివర్సరీకి ఒక గిఫ్ట్ ఇచ్చారండి. సర్ప్రైజ్గా, surprisegift అనమాట. మా వారు నాకు ఇచ్చింది చాలా ఇష్టమైంది గిఫ్ట్ నాకు, అది ఇచ్చారు. అది ఏంటి గిఫ్ట్ ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో చూద్దామండి. వెడ్డింగ్ యానివర్సరీ రోజు అండి, మార్నింగ్ నాకు ఈరోజు ప్రోగ్రామ్ ఏంటి, ఎక్కడికైనా వెళ్దామా అని చెప్పేసి నేను అడిగితే, నాకు ఆఫీస్ పని ఉంది, నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి బయటకు వెళ్తాను త్వరగా అని చెప్పన్నారనమాట. ఆఫీస్ పని మీద బయటకు వెళ్తున్నారేమో అనుకున్నాను. బ్రేక్ఫాస్ట్ చేసి బయటకు వెళ్ళి లంచ్ టైం వరకు వచ్చారండి. ఎండలో ఇంటి ముందు ఆటో సౌండ్ అవ్వంగానే ఏంటా మన ఇంటికి అని చెప్పేసి వెళ్ళి చూశాను. ఒక అబ్బాయి ఇలా తీసుకొని వచ్చారు. చూడండి మరి వీడియో.
కొరకు స్టీమ్ ఐరన్.
దేనికి?
ఐరన్ కొద్దిగా వెయిట్గా ఉంటుంది అనమాట.
బట్టలకా?
మనది లైట్ వెయిట్ ఉంది కదా, ఇది కొద్దిగా వెయిట్ ఎక్కువ ఉంటుంది అనమాట.
ఆహా.
స్మెల్ అడిగింది కావాలి.
ఎందుకు ఎండలో పోయి తీసుకొచ్చినావు సడన్గా? మా పెద్దమ్మాయి కోసమేమో స్టీమ్ ఐరన్ బాక్స్ తీసుకొచ్చారండి, బట్టలు ఐరన్ చేసుకోవడానికి. నాకేమో వచ్చేసి కుట్టు మిషన్ అండి, jack5 తీసుకొచ్చారు. చాలా చాలా హ్యాపీ అనిపించింది. మాకు ఇంట్లో ఆల్రెడీ మిషన్ ఉందండి, అది వచ్చేసి 2000లో తీసుకున్నాము. ఇంట్లో చిన్నగా ఏమన్నా కుట్టుకోవడానికి. బట్ దాంతో నేను టైలరింగ్ కూడా చేశాను. చాలా చాలా మందికి చాలా చాలా డిజైన్స్తో ఆ మిషన్ మీద నేను కుట్టాను కూడా. బట్ ఇప్పుడు ఇది లేటెస్ట్ మోడల్ అని చెప్పేసి తీసుకొచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సడన్గా ఎప్పటి నుండో అనుకున్నాను తీసుకుందామని, బట్ ఇప్పుడు నేను కుట్టడం తగ్గించేసాను కదండి. ఏవో ఇంట్లో నావి మాత్రం కుట్టుకుంటున్నాను సింపుల్గా. ఇప్పుడు అంత టైం కూడా లేదు, అంత పేషెన్స్ కూడా తగ్గిపోతాయి కదండి మనకి ఏజ్ వస్తూ ఉంటే కూడా. కానీ ఇంత అవసరమైన డబ్బులు పెట్టి కొనుక్కోవడం అని చెప్పేసి ఇంకా ఓల్డ్ మిషన్ మీదనే నేను అలా కుట్టుకుంటూ ఉన్నాను అనమాట. కానీ మా వారు నాకు ఇంట్రెస్ట్ కదా బట్టలు కుట్టడం అని చెప్పేసి ఇది తెచ్చారు మిషను. నాకు చాలా ఇష్టమైందండి. ఎందుకంటే మనకి జీన్స్లోనే ఉందండి. మా మమ్మీ బాగా కుడుతుండే, అలా అమ్మ దగ్గర నుండి నాకు వచ్చింది. అది ఇంట్రెస్ట్ అనమాట బట్టలు కుట్టుకోవడం. మనవి మనము మనకు కావాల్సిన విధంగా, మన పిల్లలకి మనకు కావాల్సిన విధంగా ఎప్పుడంటే అప్పుడు మనము ఇలా కుట్టుకోవచ్చండి. వచ్చి ఉండాలండి, అంటే చేతిలో ఒక విద్య వచ్చి ఉండాలండి. ఏదైనా కావచ్చు, అది చక్కటి విద్య మనకి అవసరానికి ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి ఎందులో ఇంట్రెస్ట్ ఉంటే అది చిన్నదా పెద్దదా పని అని చెప్పి చూడకుండా నేర్చుకోవాలండి. అలాగే మా పిల్లలకు కూడా నాకు వచ్చిన విద్యలు ఏవో చిన్న చిన్నవి అవి నేర్పిస్తూ ఉంటాను. కుట్లు కావచ్చు, అల్లికలు కావచ్చు. అలా జనరేషన్లో మనకి మరుగున పడిపోకుండా ఉంటూ ఉంటాయి, కంటిన్యూ అవుతుంటాయి. ఇప్పుడు మా అమ్మగారిది నేను అలా కంటిన్యూ చేస్తున్నట్టుగా అలా మా అమ్మ దగ్గర నుండి వచ్చిన విద్యను నేను ఇలా కంటిన్యూ చేస్తున్నాను. ఈ మిషన్ గురించి డీటెయిల్స్ మాత్రం నేను చాలా టైం పట్టుద్దండి, మీకు చూపిస్తాను. ఇందులో వచ్చేసి ఆయిల్ అండి, కిందనే అలా ఆయిల్ పోస్తారంట. మనం మామూలు పాత ఓల్డ్ మిషన్స్కి మనమే సపరేట్గా ఆయిల్ వేస్తూ ఉంటాం కదా, కానీ ఈ మిషన్లో ఏంటంటే కింద ఇలా చిన్న బాక్స్ ఇచ్చారు చూడండి, అందులో 1 లీటర్ వరకు మనకి మిషన్ ఆయిల్ పడుతుందండి. అందులో ఫిల్ చేసి పెట్టారనమాట. ఆయిల్ ప్యాకెట్ కట్ చేసి అందులో ఫిల్ చేసి పెట్టారు. అదే రొటేట్ అవుతూ ఉందండి నేను మిషన్ కుడుతుంటే. ఈ రోజే మనకి బాగుందని చెప్పేసి ఆ రోజే నేను మిషన్ని కూడా పూజ చేసి స్టార్ట్ చేశాను. కొంచెం ఇంట్రెస్ట్, ఇది మిషన్ ఇంట్లో ఉంటే పిల్లలు కూడా నేర్చుకుంటారు కదా, పిల్లలకు కూడా ఇంకొంచెం ఇంట్రెస్ట్ అవుతుంది. మా పెద్దమ్మాయికి చాలా ఇష్టం అండి. ఇది మిషన్ గడ్డ అండి. ఈ మిషన్ గడ్డ చాలా చాలా వెయిట్ ఉంటుందండి, చాలా వెయిట్ ఉంటుంది. కింద చూసారా ఆయిల్ పోసారు, దానిపైన వచ్చేసి మిషన్ గడ్డ పెట్టారు. అది మనం మిషన్ కుడుతుంటే అది ఆయిల్ని అదే తీసుకుంటుంది అనమాట. మనకేమో బయట పాత మిషన్ అయితే మనం వేయాలి ఆయిల్, బట్ ఇది అలా కాదు, అదే తీసుకుంటుంది ఆయిల్. అందులో 1 లీటర్ వరకు పట్టిందండి. చక్కగా ఉంది మిషన్ చూడ్డానికి. ఇది వచ్చేసి కరెంటుతో వర్క్ చేస్తుందండి. చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది మిషను. ఎక్స్పీరియన్స్ ఉండాలి కొంచెం ఇవి మిషన్స్ కుట్టాలంటే. మనకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నాకు కొంచెం ఇబ్బంది అనిపించలేదండి. చూసారా, పూజ కూడా చేసేసాను అదే రోజు, బాగుందని చెప్పేసి పూజ చేసి కొంచెం మిషన్ కూడా కుట్టానండి, అంటే స్టార్ట్ చేశాను. అది కొంచెం హ్యాపీ అనిపించింది అనమాట, సడన్గా ఇన్ని డబ్బులు పెట్టి తీసుకొచ్చారు అనేసి. ఇది ఈ వీడియో. మరి వీడియో నచ్చిందా అండి? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.